Welcome to our channel M S vlog Telugu. ఈరోజు మేము చింతలకాయలు కాల్చుకుంటున్నాం. ఇగో మిద్దెల రామచంద్ర అయితే ఇక్కడ కూర్చున్నాడు, ఒకసారి చూడరి మా కాక. ఇగో చింతలకాయలు కాల్చున్నాం మా మళ్ళీ మామ. ఇందాకనే మొత్తం గుట్ట పోయి తెంపుకొని వచ్చినాం ఒక దాకా. ఎన్నున్నాయంటే చెప్పలేము, తీసినాక తెలుస్తుంది, చూపిస్తే తినేటప్పుడు.
అడిలా
బయట వాన వస్తుందని ఇగో లోపల రూమ్లో కాలుస్తున్నాం. రూమ్ అంటే పెద్దగా ఏం లేదు, ఆడికి ఇట్లా ఉంటుంది, హవల కట్టేసేది కొట్టము. పొగ అయితే ఘోరంగా అనిపిస్తుంది, కళ్ళు మంటలేస్తున్నాయి. ఈ చూడరి పొగ అయితే ఎట్లా కనిపిస్తుందో చూడరి బాగా. బయట ఇందాక వాన వస్తుంది, వర్షం వస్తుందని లోపల పెట్టినాం, వర్షం మళ్ళీ పోయింది. ఇగో ఇందాక వచ్చింది వర్షం, వర్షం వస్తుందని లోపల పెట్టినాం, లోపల కూర్చోనికి వస్తలేదు. పొగ చూడ ఎట్లుంది. కాలేమో, కాలేదా? ఇంకా కాలేదంట, కాలినాక చూపిస్తా. ఏ కాలు మంచి కాలేదు, కాలేదా?
తీసి ఫోటో తీసి కొంచెం గెలుకు.
కట్టెలు లేవు అని ఉరిగెడతాం కాలుస్తున్నాం. వాన పడి మొత్తం కట్టెలన్నీ పచ్చి అయిపోయినాయి. ఉరిగడ్డ ఇప్పుడు ఇంకా దీంతో కాలుస్తున్నాం. చెప్పులు అనలేసాయి.
ఈ అమ్మాయి ఏం ఫీల్.
ఏమైంది?
కింద ఏం ఫోటో
కెమెరా దగ్గర తీసుకురా. చూడండి ఫ్రెండ్స్, ఇగో కాలుతుంది, వేడి వేడిగా ఉన్నాయి. బయట అయితే వర్షం పడుతుంది, లోపల వేడి వేడి చింతలకాయలు కాల్చుకున్నాం. ఇగో తినమని ముందర పెడితే కూడా తింటలేడు ఈయన. జ్వరం వచ్చింది, తలనొస్తుంది బాగా అంటే ఈయనకేం చెప్పాలో అర్థమవుతలేదు. ఒకసారి టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటుందో. కాలుతుంది.
కాదు.
ఇంకా మన
ఆ?
ఉడుకున్నట్లు కూడా కాలదా?
కాలుతుంది, ఉడుకున్నట్టు కూడా కాలుతుంది.
కాలదు చెప్పు కదా.
అబ్బా బాబా కాలుతుంది.
ఆడబెట్టి తిను.
తుడుచుకొని రెండు రెండు కోతులు తెస్తే అవుతుంది. రెండు కోతులు ముక్కు రెండు కోతులు కదా.
ఏమో కానీ నేను చెప్పి నేను నేను చెప్పి నేను.
టేస్ట్ అయితే బాగానే ఫ్రెండ్స్, ఇగో మంచిగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇగో మంచిగా ఉంటుంది హెల్త్ ప్రకారంగా కూడా. వన్ ఇయర్కి ఒకసారి వస్తాయి కదా ఈ సీజను, వచ్చినప్పుడు తినాలి ఇవి. ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Like, share, subscribe, please subscribe చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్, ఉంటాను.